Mahesh Guruguntla. So మీ అందరికీ సుపరిచితున్నే. సో ఈ- ఇటీవలే సార్ జాంబీ ద్వారా అందరికీ పరిచయం అవుతున్నాను ఒక హీరోగా. సో దానికంటే ముందు చాలా అంటే చాలా అందరికీ పరిచితుని. ఎలాగంటే నైన్టీన్ ట్వంటీ కోవిడ్లో మహేష్ గురుగుంట్ల అనే వ్యక్తి ఒక చాలా మందికి అంటే చాలా మందికి టీం ద్వారా సేవలు అందించాడు. ఒక ఫుడ్డే కావచ్చు, ఒక బ్లడ్డే కావచ్చు, ఒక అంబులెన్సే కావచ్చు, ఎనీ ఎమర్జెన్సీ ప్రతిదానికి మా టీం ద్వారా, హెల్పింగ్ హార్ట్స్ అనే టీం ద్వారా స్పందించి చాలామందికి అంటే చాలామందికి హెల్ప్ చేశాము. సో ఎటు తోచని పరిస్థితుల్లో, ఎక్కడికి పోవాలి తెలియని పరిస్థితుల్లో రోడ్డు మీద ఎంతోమంది అమాయకులు, అంటే ఎక్కడెక్కడ ఉన్న అమాయకులకు కూడా మేము ఒక ఆరు వేల మందికి భోజనాలు అందించాము. సో దానికా చాలామంది హాస్పిటల్ యాజమాన్యం కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, యువకులు కానివ్వండి, స్వచ్ఛందంగా అంటే స్వచ్ఛందంగా చాలామంది నాకు తోడుగా ఉన్నారు. సో ఈ సందర్భంగా ఈ ఛానల్ ద్వారా అందరికీ కృతజ్ఞతలు. సో ఏంటంటే ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఒకసారి మీ అందరినీ గుర్తు తెచ్చుకున్నాను, షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను brothers. Thank you, thank you very much, thank you.